Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో నేర్చుకుందామండి. నెయ్యి అంటేనే చాలామంది చాలా కష్టం అనుకుంటారు, ప్రిపేర్ చేసుకోవడం ఇంట్లో చాలా టైం పడుతుంది అని అనుకుంటారు. కానీ చాలా ఈజీగా అండ్ టైం సేవ్ చేసుకొని ఎంతో కమ్మటి నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో నేర్చుకుందాం. అందుకోసం ఇలా మనం పాలపై మీగడ వస్తుంది కదండి, ఆ మీగడనంతా ఒక 1 వీక్ ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. మనం పాలపై మీగడ ఎక్కువ రావాలంటే పాలను బాగా మరగబెట్టి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అయిన పాలని మనం ఒక 6 అవర్స్ తర్వాత తీసి చూస్తే దానిపైన అంతా మీగడ అనేది పేరుకుంటుంది. ఆ మీగడని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు 1 వీక్ ఒకసారి ఇలా మంచిగా నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే ఫ్రెష్ నెయ్యి తయారు చేసుకోవచ్చు. మనం షాప్లో కొనుక్కుంది అంత ఫ్రెష్గా ఉండదు కదా, అన్ని కెమికల్స్ అవి వేస్ట్ చేస్తుంటారు. కానీ ఇంట్లోనే మనం ఫ్రెష్గా నెయ్యి తయారు చేసుకోవచ్చు. మనం చూడొచ్చు, ఇప్పుడు ఇది 1 వీకేనండి. పాలపై మీగడ మొత్తం నేను తీసి పక్కకు 1 వీక్ అయింది స్టోర్ చేసిన. చూడొచ్చు ఎంత డబ్బాలు బాక్స్ నిండా అయిందో నెయ్యి మనం మీగడంతా. అలా మీగడని మనం జార్లో తీసుకోవాలండి. ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి మీకు నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో. నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో కమ్మటి నెయ్యి మన ఇంట్లో తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం జార్లో తీసుకొని అందులో 2 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే తొందరగా మనకు గ్రైండ్ చేసుకున్నప్పుడు నెయ్యి అనేది తొందరగా వస్తుంది. అందుకోసమే ఇలా జార్లో వేసుకొని 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు నెయ్యి తయారు చేసుకోవడానికి ముద్ద ఇలా రెడీ అయిపోతుంది. చూడొచ్చు వెన్న ఎంత బాగా రెడీ అయిందో. ఈ వెన్నని కరిగించుకుంటే మనకు నెయ్యి అనేది వస్తుందండి. చూడొచ్చు, మనం ఎంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఒక 5 సెకండ్స్ మనం ఇలా గ్రైండ్ చేసుకున్నాగానే ఏమంటే ఇలా మనకు ముద్దలాగా రెడీ అయిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా పక్కకు వస్తుంది. మనకు కావాల్సిన వెన్న ముద్ద మొత్తం ఇలా రెడీ అయిపోతుంది. చూడొచ్చు ఎంత బాగా రెడీ అయిపోయిందో వెన్న ముద్ద అనేది. ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ వాటర్ ఈ మొత్తం ఈ ముద్ద అంతా బౌల్లోకి తీసుకోవాలండి. ఎంత ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగిలిన మన మీగడని కూడా ఇలా సెకండ్ టైం మొత్తం ఒక్కసారే వేయొద్దండి. ఒక్కసారి వేస్తే అది తొందరగా గ్రైండ్ అవ్వదు. అందుకోసం కొంచెం కొంచెం ఇలా సెకండ్ టైం కూడా ఇలా వేసి కొద్ది గ్రైండ్ అయిన తర్వాత చూడొచ్చు ఎంత క్రీమ్ లెక్క తయారైంది కదా. ఇది మొత్తం చూసిన క్రీమ్గా ఇలాగ తినాలనిపిస్తుంది కదా. మనం ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు గ్రైండ్ చేసినాక ఎలా ఉందో అలా క్రీమ్ లెక్క తయారైన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మనం అలా గ్రైండ్ చేస్తే ఇలా మొత్తం మనకు మీగడ మొత్తం ఇలా వెన్నెలాగా ముద్దలాగా అయిపోతుందండి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పక్కకు వచ్చేస్తుంది, వెన్న ముద్ద మొత్తం ఒక పక్కకు వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత బాగా మనకు వెన్న ముద్ద అనేది ఎంత క్వాంటిటీలో ఎంత బాగా వచ్చిందో.
అందుకేనండి మనం పాలను బాగా మరిగించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దానిపైన మీగడ తీసి పక్కకు పెట్టుకుంటే మనకు వీక్లీ బాగానే వస్తుందండి నెయ్యి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెష్ నెయ్యి అండి, మనం ఏ కెమికల్ లేకుండా ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకునే నెయ్యి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇడ్లీలోకి కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న మన వెన్న ముద్దని ఇలా దాంట్లో వాటర్ మొత్తం పోవడం కోసం ఇలా మొత్తం మనం ఒక క్వాంటిటీ లాగా చేసుకోవాలండి. వెన్న ముద్దను అనేది చూస్తున్నారుగా, ఇలా పిసుకుతూ మంచిగా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. అలా ముద్దలాగా చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. మనం ఇందాక గ్రైండ్ చేసినప్పుడే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మనకు కావాల్సిన వెన్న ముద్ద మొత్తం ఒక సైడ్ వచ్చేసింది. ఇప్పుడు ఆ మొత్తం ముద్దని మనం ఒక పెద్ద సైజు ముద్దలాగా తయారు చేసుకుని దాంట్లో వాటర్ మొత్తం ఇలా పక్కకు వచ్చేటట్టు మొత్తం చేసుకోవాలండి. ఆ వాటర్ని మనం పడబోయవచ్చు, లేకపోతే చెట్లకు వేసుకున్న చాలా బాగా వస్తాయండి చెట్లు అనేవి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న ఇలా వెన్న ముద్దలోని వాటర్ని కానీ పుల్లటి మజ్జిగని కానీ మనం చెట్లకు వేస్తే చాలా బాగా వస్తాయండి చెట్లు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం పడబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఇలా దాన్ని మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. ఆ ముద్దని అనేది, వెన్న ముద్దని అనేది చూస్తున్నారుగా, ఆ ముద్ద అనేది ఎంత బాగా ఎంత పెద్ద సైజు వచ్చిందో. 1 వీక్కి అంత పెద్ద ముద్ద వచ్చిందంటే మీరు మంత్లీ ఇలా తయారు చేసుకుంటే మీకు చాలా చాలా నెయ్యి ఫ్రెష్ ఇంట్లోనే తయారైపోతుంది. మనం ఏ షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే మనకు చాలా ఫ్రెష్ నెయ్యి అనేది మంచిగా రెడీ అయిపోతుందండి. మనం పిల్లలకు పెట్టవచ్చు, మనం కూడా తినొచ్చు. ఎంతో ఫ్రెష్ నెయ్యి మనం దేంట్లోకైనా వాడుకోవచ్చు అండి. స్వీట్స్ తయారు చేసుకున్నా, లేకపోతే మన టిఫిన్స్లోకి ఇడ్లీలోకి కానీ దోశకు కూడా వేసుకోవచ్చు నెయ్యి వేసి. చాలా కమ్మటి వాసన వస్తుంది, మంచి హెల్త్కి కూడా చాలా మంచిది, ఫ్రెష్ది కాబట్టి. ఇలా వాటర్ని మారుస్తూ ఒక 3-4 టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోవాలి దాన్ని. దాంట్లో ఉన్న మొత్తం ముద్ద మొత్తం మనకు వైట్గా దాంట్లో ఉన్న మొత్తం వేస్ట్ మొత్తం పోయి మనకు వైట్ మొత్తం మంచి వేస్ట్ అంటే ఏముండదండి. మొత్తం మనం 1 వీక్ వరకు స్టోరేజ్ చేస్తాం కాబట్టి మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో ఉన్న పుల్లటిది ఏమైనా స్మెల్ ఉన్నా కానీ మొత్తం పోతుంది ఇలా 3-4 టైమ్స్ క్లీన్ చేయడం వల్ల. అంతేనండి, ఏముండదు. ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేస్తే చూడండి ఎంత తెల్లగా మెరిసినట్టుందో. ఈ వెన్న ముద్దని మనం మామూలుగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఇలా కూడా వాడుకోవచ్చు అండి. బటర్ లాగా మామూలుగా ఏదైనా చేసుకునేటప్పుడు వంటలోకి ఇలా డైరెక్ట్ ఇలా కొంచెం ముద్దని వేసుకొని వంట కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది దీన్ని బటర్ లాగా వాడుకుంటున్నారు కదా, దీన్ని మనం కూడా వాడుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగా మనకు రెడీ అయిపోయిందో మనం వెన్న ముద్ద అనేది. దీన్ని ఒక అదే బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి మనం కరిగించుకుందాం దీన్ని. దీన్ని కరిగించుకోవడం వల్ల మనకు నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇలా కరిగించుకునేటప్పుడు జాగ్రత్తగా కరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు ఎప్పుడైనా, సిమ్లో పెట్టి దగ్గర గ్యాస్ దగ్గరనే ఉండి కలుపుకుంటూ కరిగించుకోవాలి. మనకి నెయ్యి అనేది చాలా టేస్టీ టేస్టీ నెయ్యి అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి నెయ్యి ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలామంది ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దేంట్లోకైనా వాడుకోవచ్చు అండి.
ఫ్రెష్ నెయ్యి కాబట్టి ఇంట్లో మనం స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు, మనం మామూలుగా టిఫిన్స్ చేసుకునేటప్పుడు కూడా ఈ నెయ్యిని వాడుకోవచ్చు. మ్యాక్సిమం కొంతైనా మనం రోజు డైలీ నెయ్యి తీసుకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే నెయ్యి అనేది హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా ఫ్రెష్ నెయ్యి చేసుకొని మనం వాడుకుంటే ఇంకా మంచిదండి. ఎందుకంటే మనం ఏం కెమికల్స్ ఉండవు. అదే షాప్లో అయితే అలా నెయ్యి రావడానికి వాళ్ళు ఏదో ఒక పౌడర్ లాంటిది వాడి చేసి మనకి ఇస్తారు. అది హెల్త్కి కూడా మంచిది కాదండి. అందుకోసం ఇలా మనం నెయ్యిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఈ మ్యాక్సిమం ట్రై చేయండి. ఒక వీక్లీ వన్ అండి, వీక్లీ వన్ టైం వన్ day మనం నెయ్యికి ఒక 1 అవర్ కూడా అవసరం లేదండి. హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే మనకు నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ అంటే మనం ఈ ప్రాసెస్ అంతా ఎక్కువ టైం పట్టదు, కానీ ఇది కరిగించుకోవడానికి టైం పడుతుందండి. ఎందుకంటే మనం మామూలుగా దగ్గరనే ఉండాలండి సిమ్లో పెట్టి. ఎందుకంటే ఇట్లా కరిగేటప్పుడు అది పొంగి గ్యాస్ నిండా మొత్తం కాకుండా ఇలా మొత్తం మామూలుగా సిమ్లో పెట్టి ఇలా కరిగించుకునేటప్పుడు స్పూన్తో కలుపుతూ బాగా కరిగించుకోవాలి వెన్న ముద్దను అనేది. మామూలుగా సిమ్లో పెట్టి మనం 5 మినిట్స్కి ఒకసారి చూసినా పర్వాలేదండి, దగ్గర ఉండకుండా సిమ్ దగ్గర ఉండకుండా గ్యాస్ దగ్గర లేకున్నా కానీ. ఎందుకంటే ఇలా మనం మాడకుండా కలుపుకుంటూ కరిగించుకోవాలండి నెయ్యి అనేది. ఇలా మనం వేడి చేసి కరిగించుకునేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి, మనకు అంత బాగుంటుంది ఫ్రెష్ నెయ్యి కాబట్టి. అందుకోసం మనం ఇంట్లోనే ట్రై చేసుకోవాలండి నెయ్యి చేసుకోవడానికి. ఇలా పాలపైన మీగడ తీసి పక్కకు పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం పాలను తోడు పెట్టుకున్న తర్వాత మీగడ కూడా ఇదే మనం నెయ్యి అది చేసుకుంటాం కదండి, మజ్జిగ చేసుకుంటాం కదా, ఆ మజ్జిగలో ఉంచి కూడా మనం మొత్తం వెన్నెని తీసి పక్కకు పెట్టుకొని అది కూడా స్టోర్ చేసుకొని ఇలా నెయ్యి చేసుకోవచ్చు అండి. నెయ్యి కూడా అది కూడా ఈజీ ప్రాసెస్లో మీకు వెన్న ఎలా తయారు ఇది మజ్జిగలో వెన్న ఎలా తీయాలో ఈజీ ప్రాసెస్ మీకు ఒక వీడియో పెడతానండి. చాలా ఈజీ అండి, మనకు మొత్తం వెన్న అనేది ఒక్కసారి వచ్చేస్తుంది, అంత ఈజీగా చేసుకోవచ్చు. అది మొత్తం మనం ఒక వీక్లీ వన్ స్టోర్ చేసుకొని ఇలా మంచిగా వేడి చేసుకుంటే మనకు కమ్మ కమ్మటి నెయ్యి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడైనా వాడుకోవాలంటే మన ఇంట్లో ఫ్రెష్ నెయ్యి వాడుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఇలా వేడి చేస్తుంటే కమ్మటి వాసన వస్తుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలా మంచిగా కరిగించుకోవాలి మనం నెయ్యి వెన్నె అనేది. ఇలా వెన్న కరుగుతూనే మనకు నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా బాగా కరుగుతుందండి. మంచిగా ఇలా మంచిగా సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకుంటుంటేనే మంచిగా మనకు నెయ్యి అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి మనం కలుపుకుంటుంటే మనకు కమ్మటి వాసన వస్తుంది, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. మీరు నెయ్యిని ఎక్కువ దేంట్లోకి ఉపయోగిస్తారో కింద కామెంట్ చేయండి. చాలామంది స్వీట్స్ కూడా తయారు చేస్తారు, మైసూర్ పాక్ చేసుకోవచ్చు, సున్నుండలు చేసుకోవచ్చు. సున్నుండలు చేసి పెట్టిన పిల్లలకు చాలా బలం అండి, పెద్దలకు కూడా చాలా మంచిది హెల్త్కు. ఇలా మనం ఫ్రెష్ నెయ్యిని తయారు చేసుకొని సున్నుండలు తయారు చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటాయండి.
మన ఛానల్లో ఈజీ ప్రాసెస్లో సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఒక వీడియో పెడతాం చూడండి. చాలా బలం అండి సున్నుండలు. ఇలా మంచిగా మనం ఇంట్లోనే ఫ్రెష్ నెయ్యితోని సున్నుండలు తయారు చేసుకొని మంచిగా తింటే కమ్మగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఏదైనా తయారు చేసుకోవచ్చు, సేమియాస్ చేసుకోవచ్చు ఈ ఫ్రెష్ నెయ్యితోని, అన్ని స్వీట్స్ అని ఏదైనా మంచి తయారు చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి ఏవైనా ఇలా ఫ్రెష్ నెయ్యితో చేసుకుంటే. మీకు కూడా నెయ్యితో తయారు చేసిన వంటలు ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. చాలామందికి నెయ్యితో తయారు చేసినవి అంటే చాలా ఇష్టం ఉంటుంది. మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి నెయ్యి అనేది. ఇలా మంచి కరిగించుకోవాలండి. ఇలా కరిగేటప్పుడు మనకి ఇలా నురుగలాగా వస్తుంది, అందుకోసమే ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలండి. నేను చెప్పాను కదా, అందుకోసమే గ్యాస్ దగ్గర ఉండి ఇలా 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ మంచిగా కరిగించుకోవాలి. ఈ నురుగ అనేది మనం కలపకపోతే ఇది మొత్తం ఇట్లా పొంగి గ్యాస్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలి, అది పెద్ద ప్రాసెస్. అందుకోసమే మీరు గ్యాస్ దగ్గరనే ఉండి ఇలా కలుపుకుంటూ బాగా కరిగించుకోండి. చూస్తున్నారు కింద మొత్తం మాడకుండా మనకు మంచిగా బాగా నెయ్యి అనేది కరిగి మనకు నెయ్యి ఫ్రెష్ నెయ్యి అనేది తయారు వస్తుంది. ఇలా వెన్న మొత్తం కరుగుతూనే మనకు ఫ్రెష్ నెయ్యి వస్తుంది. మనం మామూలుగా అయితే ఎక్కువ నెయ్యి రావడం కోసం పాలు అనేది చిక్కయి తీసుకొని బాగా మరిగించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మామూలు పాలను కూడా మనం నెయ్యి తయారు చేసుకోవచ్చు అండి. మామూలు పాలతో కూడా ప్లెయిన్ పాలు బాగా మరిగిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఒక 6 అవర్స్ అయినా బాగా చల్లగా అయిన తర్వాత దానిపైన మొత్తం మీగడ పేరుకుంటుందండి. ఆ మీగడని తీసి మనం స్టోర్ చేసుకుంటే మనకు వీక్లీ మంచిగా నెయ్యి అనేది ఎటు పోతుంది, మంచి తయారవుతుంది ఫ్రెష్ నెయ్యి అనేది. మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ నెయ్యిని వాడుకోవచ్చు. అంత ఫ్రెష్ నెయ్యి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది, హెల్తీ నెయ్యి. మీలో ఎంతమందికి నెయ్యి అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మన ఫ్రెష్ నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకోవాలండి మధ్య మధ్యలో. ఇలా కలుపుకోకపోతే మొత్తం ఇలా పొంగిపోతుంది, చూడొచ్చు. ఇలా బాగా కలుపుకుంటూ మంచిగా మరిగించుకోవాలి నెయ్యిని అనేది. ఇలా మనకు కలుపుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. వేడి వేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా కారం పొడి కానీ ఏదైనా వేసుకొని ఫ్రెష్ నెయ్యి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యిని మనం మంచి ఇడ్లీలో కూడా పైన వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఆ కాంబినేషన్ ఇష్టం కింద కామెంట్ చేయండి. చాలామందికి ఇడ్లీ పైన నెయ్యి వేసుకొని దానిపైన కారం పొడి వేసుకొని తింటుంటే చాలా ఇష్టము. అలా చాలామంది తింటుంటారు కూడా. అలా కాకుండా అన్నంలో కారం, నెయ్యి ఇలా నూనె కూడా వేసుకొని మంచిగా ఉల్లిపాయ నంచుకొని తింటుంటారు. మీలో ఎంతమందికి అది ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలామంది నెయ్యిని చాలా రకాలుగా ఉపయోగిస్తారండి. నెయ్యి లేనిది చాలామంది ఇంట్లో ఉండలేరండి. ఎందుకంటే నెయ్యి అనేది అంత బాగా ఉపయోగిస్తారు చాలామంది. కొంతమంది ఏమో నెయ్యిని అవాయిడ్ చేస్తారు, నెయ్యి స్మెల్ అంటే పడదు. కానీ పడకపోయినా కానీ మనం ఏదో విధంగా తీసుకోవడానికి ట్రై చేయాలి. మన హెల్త్కి అనేది చాలా మంచిదండి. అందుకోసమే ఏదో విధంగా మన బాడీలో నెయ్యి తీసుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి.
ఇలా బాగా కలుపుకుంటుంటే మనకు చూడొచ్చు బాగా మంచిగా మరుగుతుంది మన వెన్న అనేది. అలా మరిగి మనకు నెయ్యి అనేది ఈజీగా తయారైపోతుంది. ఎంత బాగా మరుగుతుందో చూడొచ్చు. మీరు అనుకుంటారు ఇదే మామూలుగా మరిగిన తర్వాత తయారు చేసిన నెయ్యి మనకు చూపిస్తుంది. అందుకోసం డైరెక్ట్ మీకు ఎలా మరుగుతుందో, ఎలా నెయ్యి తయారవుతుందో కూడా మీకు వీడియో మొత్తం ఫుల్ లెంత్లో పెట్టి చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, బాగా ఇలా మరుగుతుంటే మనకు ఫ్రెష్ నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఎంత బాగా మంచిగా మనకు ఫ్రెష్ నెయ్యి అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటుండాలండి మధ్య మధ్యలో. ఇలా కలపకపోతే కింద మాడుతుంది, లేకపోతే మొత్తం పొంగిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటుండే. ఇలా కలిపేటప్పుడు మనకి క్రీమ్ లాగా అనిపిస్తుందండి, <laughs> తినాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. చిక్కగా క్రీమ్ అంత ఐస్ క్రీమ్ లాగా అండి, ఒక అలా అనిపిస్తుంది. చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత అట్లా అనిపిస్తుంది మనకు. ఇలా కలుపుతుంటే ఒక ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా మొత్తం చిక్కగా అలా ఉంటుంది. మీలో కూడా అలాగా అనిపిస్తుందా అండి, లేకపోతే మామూలుగా ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఇలా కలుపుతుంటే మనకు ఒక స్మెల్ వస్తుంది మంచిగా, ఒక టైప్లో క్రీమ్ లాగా ఉంటుందండి. మీకు కూడా అలాగా అనిపిస్తుందండి? కొంతమంది అయితే ఇలా నెయ్యిని బాగా మసలబెట్టి వడగట్టుకున్న తర్వాత దాని లోపల ఉండే దాన్ని కూడా తింటారండి. చిన్న చిన్న బౌల్స్ లాగా ఉంటాయి, అవి తినేస్తారండి. కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు. కానీ దీంట్లో వేస్టేజ్ అనేది పోదండి. చాలా వరకు మనకు నెయ్యి అనేది మొత్తం రెడీ అయిపోతుంది, కొంచెం కూడా వేస్టేజ్ అనేది ఉండదండి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. లేకపోతే మీరు ఎలా ప్రాసెస్ చేస్తారో కింద కామెంట్ చేయండి. కానీ కొంతమంది ప్రాసెస్లో చాలా టైం పడుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, వేస్టేజ్ కూడా చాలా పోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఆ వేస్టేజ్ అనేది ఉండదు. మొత్తం మనకు నెయ్యి చాలా వరకు మనం ఎంత వెన్న ముద్ద ఉందో అంత వెన్న ముద్దతో నెయ్యి మొత్తం రెడీ అయిపోతుంది, కొంచెం కూడా వేస్టేజ్ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీంట్లో ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు. కొంతమంది ఏమో దీంట్లో తమలపాకులు స్మెల్ కోసం, టేస్ట్ కోసం అని అవని ఇవని వేస్తుంటారు. మనం ఏమి వేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మనం మొత్తం ప్లెయిన్గానే వెన్నను మరిగించుకుంటే మనకు టేస్ట్ అనేది కంపల్సరీ వచ్చేస్తుందండి. మనం ఏమి యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మనకు ఆటోమేటిక్గా టేస్ట్ వస్తుంది. నెయ్యి మంచిగా కమ్మగా ఉంటుంది, మనం దేంట్లోకైనా ఫ్రెష్గా వాడుకోవచ్చు. చూడొచ్చు ఎంత బాగా మరుగుతుందో. ఆల్మోస్ట్ 50% మన నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టే. దానిపైన నురగలాగా వస్తుంది కదా, కింద మొత్తం మనకు నెయ్యి అనేది మొత్తం నూకలు నూకలుగా ఉంటుందండి. పైన మొత్తం ఇలా మొత్తం నుజ్జులాగా నురగలాగా వస్తుంది. అందుకోసం ఇలా కలుపుకుంటూ బాగా మరిగించుకుంటుంటే మన నెయ్యి అనేది మంచిగా మరిగిపోతుంది. చూడొచ్చు చిన్న చిన్న బబుల్స్ లాగా ఎలా వస్తుందో, మనకు మంచిగా ఎలా మరుగుతుందో కనిపించుతుంది కదా మీకు. బాగా చిన్న చిన్న బబుల్స్ ఎంత బాగా అనిపిస్తుంది కదా ఇలా మసులుతుంటే మన నెయ్యి అనేది. ఇప్పుడే 50% మన నెయ్యి రెడీ కాకముందే మనకి ఇల్లంతా నెయ్యి స్మెల్ వచ్చేస్తుందండి. అంత కమ్మటి వాసన వస్తుంది నెయ్యి అనేది.
కొంతమందికి నెయ్యి స్మెల్ పడదండి, కానీ హెల్త్కి మంచిదండి. ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలామంది మనం డైలీ కొంచెం 2-3 స్పూన్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయమని చెప్తున్నారు. లేకపోతే ఒక 1 స్పూన్ అయినా మన నెయ్యి తీసుకోవాలని చెప్తున్నారు కదండి. అందుకోసం మనం ఇంట్లోనే ఇలా ఫ్రెష్ నెయ్యి తయారు చేసుకొని తీసుకోవడానికి ట్రై చేయండి. 1 స్పూన్ అయినా నెయ్యి ఏదో విధంగా అండి మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. ఒకవేళ కొంతమందికి స్వీట్స్ ఇష్టం ఉంటే ఈ నెయ్యితో మంచిగా స్వీట్స్ తయారు చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటాయండి. ఏవి తయారు చేసుకున్న స్వీట్స్ అయినా ఏ అయినా సరే చాలా బాగుంటాయి. మనం దోశ వేసుకునేటప్పుడు ఆయిల్ ప్లేస్లో ఈ నెయ్యిని వాడుకోవచ్చు. మన హెల్త్కు చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా ఇలా ఆయిల్ ప్లేస్లో ఇలా నెయ్యిని వాడి దోశ వేసేస్తే వాళ్ళకు కూడా చాలా మంచిది హెల్త్కు. మీరు ట్రై చేయండి. ఎంతో హెల్దీ హెల్దీ నెయ్యి. చూడొచ్చు మన నెయ్యి అనేది ఎంత బాగా రెడీ అయిపోతుందో, పైన మొత్తం నురగలాగా వచ్చేస్తుంది. కావాలనుకుంటే ఇప్పుడు కూడా గ్యాస్ బంద్ చేయొచ్చండి. కొంచెం మంది అయితేనేమో ఇలా తెల్లగా ఉండాలని చెప్పి ఇప్పుడే గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా తెల్ల తెల్లగా ఉంటుందని చెప్పి ఇప్పుడే ఆఫ్ చేసి తీసుకుంటారు నెయ్యిని. మనకు అవసరం లేకుంటే కొంచెం ఇంకొక 10% అయినా కుక్ కావాలండి నెయ్యి అనేది. అలా మంచిగా బాగా మసులుతోనే టేస్ట్ వస్తుంది. ఈ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలండి. నురుగు అనేది మొత్తం ఇట్లా పైకి పొంగడానికి ట్రై వస్తుంది. అందుకోసం ఈ టైంలో మనం గ్యాస్ దగ్గర కంపల్సరీ ఉండాలి. కానీ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం గ్యాస్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమే ఇలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మసలిచ్చుకోవాలి. అలా బాగా మసులుతూనే మనకు నెయ్యి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇలా నురుగు వచ్చేటప్పుడు మనం బాగా కలుపుతుండాలండి. లేకపోతే నురుగు అనేది మొత్తం పైకి ఇట్లా వచ్చేస్తుందండి. సిమ్లో పెట్టినా కానీ మనం కంపల్సరీ ఇట్లా పైకి వచ్చి మొత్తం గ్యాస్ పైన పొంగిపోతుంది. అందుకోసం ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టినా కానీ మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. లేకపోతే మొత్తం ఇలా పొంగి పైకి వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని ఇలా బాగా కలుపుకుంటున్నాను. మనం గ్యాస్ ఆఫ్ చేసిన 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు అది మసులుతూనే ఉంటుంది. అంత హీట్ ఉంటుందండి నెయ్యి అనేది. మనం బంద్ చేసిన 10 మినిట్స్ వరకు అది బాగా మసులుతూనే ఉంటుంది, ఇలా పొంగి వస్తూనే ఉంటుంది. మనం బంద్ చేసి పక్కకి వెళ్ళామనుకోండి మొత్తం ఇలా నురగలాగా వచ్చి పైకి గ్యాస్ మీద అంతా పొంగిపోతుంది. అది మాత్రం మర్చిపోకండి. ఆఫ్ చేసి కూడా ఎప్పుడైనా జాగ్రత్తగా ఒక 5 మినిట్స్ దాని దగ్గరనే ఉండండి, లేకపోతే మొత్తం పొంగిపోతుంది. మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసినాక కూడా చూడొచ్చు, నేను ఆఫ్ చేశానండి గ్యాస్ అనేది. ఆఫ్ చేసినాక కూడా చూడొచ్చు ఇలా నురగలాగా పైకి ఎలా వస్తుందో, మొత్తం ఇలా పొంగడానికి పైకి వచ్చేస్తుంది. అందుకోసమే మనం దగ్గరనే ఉండి గ్యాస్ దగ్గరనే ఉండి కలుపుకుంటుండాలి. ఒక 10 మినిట్స్ వరకు అది బాగా వేడి మీదనే ఉంటుంది, మొత్తం ఇలా బాగా మరుగుతూనే ఉంటుంది. అందుకోసమే జాగ్రత్తగా ఇలా కలుపుకోండి. ఈ కమ్మ కమ్మటి నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి, ఎంతో కమ్మగా ఉంటుంది నెయ్యి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే, మన వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, కుకింగ్ వీడియోస్. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకోండి. మనం బంద్ చేసినాక కూడా ఇది చూడవచ్చు, పైన నురుగు అనేది వస్తుంది. ఈ నురుగు అనేది ఆటోమేటిక్గా చల్లారిన తర్వాత, నెయ్యి చల్లారిన తర్వాత మొత్తం పోతుందండి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు ఇలా నురుగు వచ్చిందని చెప్పి. అది ఆటోమేటిక్గా చల్లారిన తర్వాత, నెయ్యి అనేది బాగా చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా నురుగు అనేది మొత్తం పోతుందండి. అందుకోసం మీరేం భయపడాల్సిన అవసరం కూడా లేదు. అలా నురుగు వచ్చినందుకు ఆటోమేటిక్గా అనేది నెయ్యి అనేది ఇట్లా బాగా మరగడం వల్ల నురుగు అనేది వస్తుందండి. మీరేం టెన్షన్ పడకండి. ఇలా కలుపుకోండి. మంచి కలుపుకుంటుంటే ఆ నురుగు అనేది ఆటోమేటిక్గా పోతుంది. బాగా కలుపుకోవాలండి. చూడొచ్చు మనకి ఇందాక ఎంత నురుగు వచ్చిందో. మనం చల్లారుస్తూ ఉంటే ఇలా స్పూన్తోని మొత్తం నురుగు అనేది వెళ్ళిపోతుంది. కమ్మటి నెయ్యి రెడీ అయిపోయిందండి. చూడొచ్చు ఎంత కమ్మగా ఉందో నెయ్యి అనేది. కనిపించట్లేదు కదా నురుగ వల్ల, కానీ ఆ నురుగు అనేది పోయిన తర్వాత మీకు కనిపిస్తుంది. ఎంతో కమ్మటి నెయ్యి అండి. మంచి స్మెల్ వస్తుంది మనకు. అంత కమ్మటి నెయ్యి ఇవి ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. మనం మామూలుగా మిగిలినంత ఒక బౌల్లో వేసుకొని కవ్వంతో చిలికి ఇలా చేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడొచ్చు మీరు ఇప్పుడు నెయ్యి అనేది ఎంత బాగా ఎంత మంచిగా కమ్మగా రెడీ అయిపోయిందో. కలర్ కూడా చాలా బాగుంది కదా, అంత బాగా మంచిగా రెడీ అయిపోయింది. ఇలా మంచి కలర్ వచ్చిన వరకు మరిగించుకోండి. మనకు పచ్చి వాసన అనేది ఉండదు. నెయ్యి మంచిగా రెడీ అవుతుంది. తినడానికి కూడా కమ్మగా ఉంటుంది. మరి మామూలుగా పచ్చి వాసన వచ్చేటట్టు కొంచెం 50% కుక్ కాగానే బంద్ చేసుకోకండి గ్యాస్ అనేది. ఈ మాత్రం బాగా మసలాలండి నెయ్యి అనేది. ఈ మాత్రం బాగా మసలితేనే మనకు టేస్ట్ వస్తుంది. చూడొచ్చు మనకు నురుగ మొత్తం వెళ్ళిపోయింది. చల్లారిన తర్వాత మొత్తం మనకు నెయ్యి అనేది మంచిగా కనిపిస్తుంది. ఒక 10% నురుగ ఉంది, అంతా పోయింది మనకు నురుగ అనేది. చూడొచ్చు మొత్తం మనకు నెయ్యి అనేది ఎంత బాగా కనిపిస్తుందో. చూడడానికి కూడా ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని మంచిగా వడగట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవదు కాదండి. ఎన్ని రోజులైనా 1 ఇయర్ ఉన్నా కానీ ఖరాబ్ కాదు మనకు. అంత ఫ్రెష్ నెయ్యి అండి. అసలు ఖరాబ్ కాకుండా 1 ఇయర్ వరకు మంచిగా వాడుకోవచ్చు. మనం డబ్బాలో వీక్లీ 1 ఇట్లా తయారు చేసుకొని స్టోర్ చేసుకొని మనం 1 ఇయర్ వరకు ఖరాబ్ కాదు కాబట్టి మంచిగా వాడుకోవచ్చు అండి. మనం ఎప్పుడైనా ఏం తయారు చేసుకోవాలన్నా ఫ్రెష్గా తీసుకొని తయారు చేసుకోవచ్చు. చూడొచ్చు ఎంత ఫ్రెష్ నెయ్యో, ఎంత కమ్మటి నెయ్యో. మీకు కూడా ఇలా కమ్మటి నెయ్యి తయారు చేసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎంత ఈజీ ప్రాసెస్ అండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూడొచ్చు మన నెయ్యి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ చల్లార్చుకున్న తర్వాత మనం వడగట్టుకుందాం. అప్పటి వరకు పక్కకు పెట్టుకుందాం. ఇలా చూడొచ్చు ఎంత కమ్మటి నెయ్యో. ఇట్లా మన నెయ్యి అనేది పైకి ఇలా వచ్చేస్తుంది, వేస్టేజ్ అనేది కిందికి వెళ్ళిపోతుందండి. మనం వడగట్టుకునేటప్పుడు మనకు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చల్లారింది కాబట్టి మనం ఇప్పుడు ఒక బౌల్లోకి వడగట్టుకుందాం. చూడొచ్చు నేను ఒక పెద్ద బౌల్లోనే వీక్లీ చేసి పెడతాను కాబట్టి ఎంత నెయ్యి ఉందో అదే నెయ్యిలో ఇప్పుడు నేను తయారు చేసుకున్న నెయ్యి కూడా పోసుకుంటున్నాను. వీక్లీ నేను తయారు చేసిన నెయ్యి ఎంత బాగుందో మీరు ఇప్పుడు చూడొచ్చు. ఎంత తెల్లగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మీరు కూడా అలా తయారు చేసుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోండి, ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తయారు చేసిన నెయ్యి కూడా దాంట్లోనే పోసాను. చూడొచ్చు నేను తయారు చేసిన నెయ్యిని కూడా.
ఇప్పుడు వేడి చేసిన నెయ్యి ఎంత తెల్లగా ఎంత బాగుందో, వేస్టేజ్ అనేది కూడా చూడొచ్చు ఎంత తక్కువగా వచ్చిందో. మనకు ఎక్కువ వేస్టేజ్ అనేది కూడా పోలేదు, అంత ఫ్రెష్ నెయ్యి రెడీ అయిపోయింది. చూస్తూనే చూడొచ్చు మనకి ఎల్లో కలర్లో ఎంత బాగుందో నెయ్యి. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఎంతో కమ్మటి నెయ్యి రెడీ అయిపోయిందని. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.